రాజుపాలెం మండలం 390, ప్రొద్దుటూరు రూరల్ అండ్ మున్సిపాలిటీ కలిపి 1300.
1300 300 రాజుపాలెం 300.
ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి నిజమైన ఓట్ల తొలగింపులో భాగంగా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రతి వార్డులోనూ రాజుపాలెం మండలం, ప్రొద్దుటూరు రూరల్, ప్రొద్దుటూరు అర్బన్లో ఓట్ల తొలగింపు కార్యక్రమం చేయడం జరిగింది. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి పక్కాగా కార్యకర్తలుగా పనిచేస్తున్నారో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను పక్కాగా తొలగించడం జరిగింది. దీంట్లో ఒకటో వార్డులో గోనా ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కౌన్సిలరు, అతను సంతకంతో పెట్టినాడు. అట్నే రాజుపాలెం మండలంలో గోపల్లిలో గోవర్ధన్ రెడ్డి అని ఆయన పెట్టినాడు. ప్రతి వార్డులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పక్కాగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ అని ఐడెంటిఫై గుర్తింపు పొంది తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను ఆ వార్డులలో చేసే వాళ్ళయ్యి, వాళ్ళ కుటుంబ సభ్యులయ్యి, వాళ్ళ బంధువులయ్యి పూర్తిగా పెట్టి తొలగించేదానికి రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఒక టీం వర్క్ చేసి ఒక 2 నెలల నుంచి ఇదే పనిలో ఆయన 1728 ఓట్లు నియోజకవర్గంలో తొలగించేదానికి ఫారం 7 కింద తహసీల్దార్లు రాజుపాలెం తహసీల్దార్కు, ప్రొద్దుటూరు తహసీల్దార్కు ఆయన ఇవ్వడం జరిగింది. కానీ ఇది ఎక్కడా ఎంత దురన్యాయము ఎక్కడా లేని విధంగా ఇది ఈ ఓట్ల నిజమైన ఓట్లను ఎక్కడైనా కూడా జరిగేది ఏంటంటే ఈ ఊరు నుంచి విడిచిపోయి వేరే ఊర్లో చేరడమో, లేదా చనిపోవడమో, లేదా ఒక వీధిలో నుంచి మారి ఇంకొక వీధి లేకపోతే ఇక్కడ తగ్గించి అక్కడ చేర్చడమో, ఇటువంటి కార్యక్రమాలే గతంలో ఎప్పుడూ జరుగుతూ ఉండేవి తప్పక ఇప్పుడు ఏదో పక్కాగా ఒక ప్లాన్ ప్రకారము తెలుగుదేశం పార్టీ ఓటర్లను తగ్గించి ఈ నియోజకవర్గంలో ఏదో ఒక రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవాలనే ఒక దుర్బుద్ధితో ఈ యొక్క ఓట్ల తొలగింపు కార్యక్రమం పెట్టడం జరిగింది. మళ్ళా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నారు. చూడండి, ఎఫ్ఐఆర్లలో ఎవరి పేర్లు ఉన్నాయి, ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ఎవరి పేర్లు ఉన్నాయి, పూర్తి వైఎస్ఆర్ పార్టీ సిపికి సంబంధించిన వాళ్ళ పేర్లతో ఉన్నాయి. పూర్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఓటర్లను తొలగించే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎక్కడ ఇది అన్యాయం, ఎంత ఘోరమైన పరిస్థితి ఎక్కడైనా ఉందా ఇది? ఏంటి సాంప్రదాయం, ఎక్కడికి పోతున్నారు వాళ్ళు? ఎట్లా ఎన్నికల్లో గెలవాలనేదే మీకు దూరం ఉంటే ఇంకా మీరు రేపు నిలబడిన వ్యక్తులను వెతకపోయి కిడ్నాప్ చేసుకోండి.
ఎక్కడ సాంప్రదాయం ఎక్కడ నేర్చుకున్నారు? ఇది ఎవరు నేర్పినారు మీకు ఈ సాంప్రదాయం? ఇది ఇంతటి దుర్బుద్ధితో నిజమైన ఓటర్లను తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరినీ ఓట్లు తొలగించి ఆ వార్డులో వాళ్ళని ఏజెంటు స్థాయి కూడా లేకుండా నీకు ఓటు లేదు కాబట్టి నువ్వు ఏజెంటుగా కూర్చుండే దానికి అర్హత లేదని చెప్పే స్థాయికి వచ్చినారు. ఇప్పుడు గంటా వార్డులో ఉంది, గర్షపాటి లక్ష్మీదేవి పెట్టింది. విచారించండి, వీళ్ళందరూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు. మేము ఇప్పుడు కోరేది కూడా ఇది ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ఓటర్ల తొలగింపు ఫారం 7లో ఇంత ధైర్యంగా సంతకం పెట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఓట్లను తొలగించాలనే యొక్క వైఎస్ఆర్సీపీ చేసే ప్రయత్నము ఇది తీవ్రమైన అన్యాయము, ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలు పెట్టు. జగన్ ఏదేదో మాట్లాడుతుంటారు, దీంట్లో ఏదో కేసీఆర్ కొంత వాళ్ళకి ఆ రాష్ట్రంలో కొంత తొలగింపు కార్యక్రమం పెట్టుకొని కొంత సక్సెస్ అయినాడు. అదే ఫార్ములా ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. మరి జగన్ మన డేటా అంతా తీసుకున్నారు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఓటర్ల డేటా అంతా తీసుకున్నారు, ఐడి ద్వారా అన్నీ తీసుకున్నారు. దాని మీద కేసులు కూడా పెట్టడం జరిగింది, కేసులు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మొట్టమొదటి నుంచి క్రిమినల్ చర్యలకు, అక్రమ ఆదాయాలకు పాల్పడేదానికి అలవాటు అయిపోయి 1,00,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిన కారణంగానే ఆయన మీద 13 కేసులు ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయి ఉన్నాయి. ప్రతి శుక్రవారము కోర్టుకు పోతున్నాడు. ఇంకా ఇంత అన్యాయం దేనికే? అది ఎంత దుర్మార్గమైన చర్య. మా ఓటర్లు నా ఓటర్లు కూడా చూసుకోవాలి, తొలగించినారో ఏమో కనుక్కోవాలి, నేనైతే చూడలే. నువ్వు దీంట్లో 55 మంది దొంగ ఓట్లను తొలగించే 1728 ఓట్లను తొలగించే పెట్టిన ఫారం 7లో ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళే. మీరు పత్రికల వాళ్ళు కూడా మీరు కావాలంటే మీరు విచారించండి, ఎవరికి సంబంధించిన వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీలు ఇస్తానని నేను మీకు అందరికీ కూడా పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. దీని మీద 1-2 రోజుల్లో పోలీసు వాళ్ళు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి రిమాండ్కి పెట్టాలా. మా యొక్క ఓట్లను ఎవరైనా కూడా మా యొక్క ఓటును ఇంకొకరు తొలగించే హక్కు ఎవరికి లేదు. దీని మీద ఎఫ్ఐఆర్ ఆల్రెడీ రిజిస్టర్ అయింది. మన ప్రొద్దుటూరుకి సంబంధించిన ఎఫ్ఐఆర్ అయింది, రాజుపాలెం ఎఫ్ఐఆర్ కూడా అయిందో లేదో కనుక్కొని 1-2 రోజుల్లో వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలా. అరెస్ట్ చేయకపోతే చట్టబద్ధంగా మేము ధర్నాలు, బంధులు ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం మా పార్టీ చేపడుతుంది.
అంతా ఒకటే రోజు
ప్రొద్దుటూరులో ఇటువంటి బతికి ఉండబడినా కూడా వాళ్ళను దొంగగా ఫారం 7 పెట్టి తొలగించే వాళ్ళు రేపు ప్రొద్దుటూరులో ఉండబడిన అందరి ఆస్తులు కూడా రాయించుకున్నా కూడా మనమేమి ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. అంతటి దుర్మార్గమైన అవినీతికి విచ్చలవిడితనానికి పాల్గొన్నాడు. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా వీళ్ళు మళ్ళా ఎమ్మెల్యేలు అయినారంటే మీ ఆస్తులను తప్పకుండా వీళ్ళు ఎట్లయితే దొంగ ఓట్ల కార్యక్రమంలో ఫారం 7 పెట్టి తీసేయాలన్నారో మీ స్థానంలో కూడా వేరే వాళ్ళని పెట్టి రిజిస్టర్లు చేసుకొని ఆస్తులు మాయనే పరిస్థితి వస్తుంది. ఇది ప్రొద్దుటూరు ప్రజలందరూ గమనించాలా. ఈ విషయం చాలా సీరియస్ మ్యాటర్. ఇది ఒకవేళ ఓట్ల తొలగింపు చిన్న కార్యక్రమం అయినబడినా కూడా చాలా సీరియస్ మ్యాటర్. వాళ్ళకు సంబంధం లేకుండా బతికి ఉండబడిన వ్యక్తుల ఓట్లను తొలగించాలని, వాళ్ళు మా తెలుగుదేశం పార్టీ ఓట్లను మాత్రమే తొలగించాలని ప్రతి వార్డులో వార్డుకు 50, 40, 30 ఈ మాదిరిగా పెట్టి ఇటువంటి చర్యలు పాల్పడే వాళ్ళు తప్పకుండా వీళ్ళు ఫోర్జరీ చేసి ఆస్తులను భవిష్యత్తులో రాయించుకుంటారు. వీళ్ళ యందు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో వీళ్ళకు తగమైన బుద్ధి చెప్పాలా. ఇటువంటి చర్యలకు పాల్పడే జగన్మోహన్ రెడ్డి గారిని సజీవంగా ఎన్నికల్లో పూర్తిగా ఓడించినప్పుడు మాత్రమే వాళ్ళు కూడా ఇటువంటి తప్పుడు పనులు చేయకూడదనే ఒక పరిస్థితి లేక వాళ్ళు కూడా వస్తారు.
23/2/19లో అందరూ ఒకటే రోజు ఇచ్చినారు.
అందరూ ఒకటే రోజు ఇచ్చినారు. ఎందుకు మాటలు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచే ఫారం 7 తయారు చేసి అక్కడి నుంచే వీళ్ళందరూ పోయి ఒకటే రోజు ఇవ్వడం జరిగింది. తహసీల్దార్కు ఆన్లైన్లో చేసి అన్ని దరఖాస్తులన్నీ తీసుకొని పోయి ఫారం 7 వేయడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా సాక్ష్యాలు రుజువులు కూడా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ ఆఫీసు మరి రాచమల్లు ప్రసాద్ రెడ్డి వాళ్ళ ఆఫీసు నుంచే ఈ కార్యక్రమం అంతా జరిగి ఒకటే రోజు అంతా ముందు రోజు తయారు చేసుకొని మళ్ళీ మరుసటి రోజు బ్యాలెన్స్ తయారు చేసుకొని తీసుకొని పోయి అందరూ ఒకటే రోజు ఇచ్చినారు. కాబట్టి ఇది పూర్తి పక్కాగా వైఎస్ఆర్సీపీ పార్టీ proddatur ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఇది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ మాదిరి తొలగింపులు చేపట్టమని ఒక సందేశం ఇచ్చినాడు ఆయన. ఆ యొక్క ఆర్డర్ ప్రకారము, ఆయన ఇచ్చిన అనుజ్ఞల ప్రకారము వీళ్ళందరూ కూడా ఇక్కడ తొలగించడం జరిగింది. 1728 తోట్లు తీసేయడం అనేది ఒక 2 గ్రామాలకు సంబంధించిన ఓట్లు ఇవన్నీ. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగు రీతిలో బుద్ధి చెప్పాలా. వాళ్ళు ఇటువంటి చర్యలు ఇప్పుడే చిన్న చిన్న దాంట్లోనే ఇటుంటే వాళ్ళు అధికారము ప్రభుత్వం వాళ్ళు వస్తే రాష్ట్ర పరిస్థితులు ఎట్టుంటాయో అనేది ముఖ్యమంత్రి గారు క్లియర్గా చెప్పినారు. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలి. 2 రోజుల తర్వాత దీని మీద చర్యలు లేకపోతే ఆందోళన చేపడతాం.